సో ఏపీలో ఎన్నికల పోలింగ్కు సమయం ఆసన్నమైంది. మరి కాసేపట్లో పోలింగ్ జరగనుంది. ఇప్పటికే మాక్ పోలింగ్ ప్రారంభమైంది. పోలింగ్ ఏజెంట్ల సమక్షంలో మాక్ పోలింగ్ నిర్వహిస్తున్నారు. మరి కాసేపట్లో పోలింగ్ కూడా ప్రారంభం కానుంది. కాసేపట్లో నూట డెబ్బై ఐదు శాసనసభ, ఇరవై ఐదు లోక్సభ స్థానాలకు ఇవాళ పోలింగ్ జరగనుంది. నూట డెబ్బై ఐదు అసెంబ్లీ స్థానాల్లో రెండు వేల మూడు వందల ఎనభై ఏడు మంది అభ్యర్థులు, ఇరవై ఐదు ఎంపీ స్థానాలకు నాలుగు వందల యాభై నాలుగు మంది అభ్యర్థులు పోటీ చేస్తున్నారు. పోటీల బరిలో నూట డెబ్బై ఐదు మంది వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థులు, నూట నలభై నాలుగు మంది టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థులు, ఇరవై ఒక్క జనసేన ఎమ్మెల్యే అభ్యర్థులు ఉన్నారు. ఇక ఇరవై ఐదు ఎంపీ స్థానాలకు నాలుగు వందల యాభై నాలుగు మంది అభ్యర్థులు బరిలో ఉన్నారు. అత్యధికంగా విశాఖ లోక్సభ బరిలో ముప్పై మూడు మంది అభ్యర్థులు, అత్యల్పంగా రాజమండ్రి లోక్సభ బరిలో పన్నెండు మంది అభ్యర్థులు నిలిచారు. ఇక విజయవాడలో మరిన్ని నియోజకవర్గాల పరిస్థితి ఎలా ఉంది, మాక్ పోలింగ్ ఎలా కొనసాగుతోంది, మరి కరెస్పాండెంట్ రమేష్ పూర్తి సమాచారం అందిస్తారు. రమేష్, మాక్ పోలింగ్ ఏ విధంగా కొనసాగుతోంది? సో అప్డేట్స్ ఏంటి? ఎంతమంది అభ్యర్థులు ఆ నియోజకవర్గాల్లో నిలిచారు? ఎంతమంది ఓటర్లు తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు?
శ్రీదేవి, ఆంధ్రప్రదేశ్లో ఈరోజు మొత్తం నూట డెబ్బై ఐదు అసెంబ్లీ స్థానాలు, అదేవిధంగా ఇరవై ఐదు పార్లమెంటు స్థానాలకు ఎన్నికలు జరగనున్నాయి. ప్రస్తుతం మాక్ పోలింగ్ జరుగుతుంది. ఉదయం ఏడు గంటల నుంచి కూడా పోలింగ్ ప్రారంభమవుతుంది. ఇప్పటికే ఎన్నికలకు సంబంధించినటువంటి సిబ్బంది కానీ ఈవీఎం సామాగ్రి అంతా కూడా చేరుకోవటం జరిగింది పోలింగ్ కేంద్రాలకు. అదేవిధంగా పోలింగ్కి ముందు నిర్వహించేటువంటి మాక్ పోలింగ్ ఏదైతే ఉందో మాక్ పోలింగ్కి సంబంధించి కూడా మాక్ పోలింగ్ నిర్వహిస్తూ ఉన్నారు. కొన్ని చోట్ల మాక్ పోలింగ్ కొంత ఆలస్యమైనటువంటి నేపథ్యంలో కొన్ని పోలింగ్ కేంద్రాల్లో పోలింగ్ మొదలవటం కూడా కొంత ఆలస్యమయ్యే అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది. మిగిలినటువంటి అన్ని చోట్ల కూడా పోలింగ్కి సంబంధించి అన్ని ఏర్పాట్లు కూడా పూర్తయ్యాయని చెప్పుకోవచ్చు. రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు నాలుగు కోట్ల పద్నాలుగు లక్షల మంది ఈసారి ఎన్నికల్లో తమ ఓటు హక్కును వినియోగించుకోబోతున్నారు. ఇందులో పురుషులు రెండు కోట్ల మూడు మూడు లక్షల వరకు ఉండగా మహిళలు రెండు కోట్ల పద్నాలుగు లక్షల వరకు ఉన్నట్టు తెలుస్తూ ఉంది. రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర ఎన్నికల సంఘం ఈ పోలింగ్ను ప్రశాంతంగా నిర్వహించేందుకు అన్ని ఏర్పాట్లు కూడా పూర్తి చేయడం జరిగింది. ప్రస్తుతం మనం విజయవాడలోని సూర్యారావుపేట పోలింగ్ కేంద్రంలో ఉన్నాం. చూడొచ్చు, పోలింగ్ కేంద్రం దగ్గర ఒకసారి పరిస్థితిని, పోలింగ్కి సంబంధించి అన్ని ఏర్పాట్లను కూడా చేస్తూ ఉన్నారు. లోపల మాక్ పోలింగ్కి సంబంధించినటువంటి ఏర్పాట్లను కూడా మాక్ పోలింగ్కి సంబంధించి మాక్ పోలింగ్ ఏ విధంగా జరుగుతుంది అనే దాన్ని కూడా మనం చూడవచ్చు. దానికి సంబంధించిన విజువల్స్ను కూడా ఇప్పుడు మనం లైవ్లో చూడవచ్చు. మాక్ పోలింగ్ ప్రస్తుతం సిబ్బంది నిర్వహిస్తూ ఉన్నారు. పోలింగ్ సందర్భంగా ముందుగానే మాక్ పోలింగ్ నిర్వహిస్తారు. పోలింగ్ సందర్భంగా ఎలాంటి ఇబ్బంది జరగకుండా ఈ పోలింగ్ను నిర్వహిస్తారు. ఆ తర్వాత పోలింగ్ ప్రారంభమవుతుంది. మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా పోలింగ్కి సంబంధించి నలభై ఆరు వేల మూడు వందల ఎనభై తొమ్మిది పోలింగ్ కేంద్రాలను ఏర్పాటు చేసినటువంటి పరిస్థితి ఉంది. అందులో సమస్యాత్మక పోలింగ్ కేంద్రాలు పద్నాలుగు వేల పన్నెండు వేల రెండు వందల నాలుగు వందల ముప్పై ఎనిమిది సమస్యాత్మక కేంద్రాలను కూడా ఎన్నికల అధికారులు గుర్తించడం జరిగింది. ఈ పోలింగ్ మొత్తం జరుగుతున్నటువంటి తీరును పరిశీలించేందుకు వెబ్కాస్టింగ్ కూడా రాష్ట్ర ఎన్నికల సంఘం ఏర్పాటు చేయడం జరిగింది. వెబ్కాస్టింగ్ దాదాపుగా ముప్పై నాలుగు వేల ఆరు వందల యాభై ఒక్క నియోజకవర్గాల్లో ఈ వెబ్కాస్టింగ్ అనేది జరుగు జరుగుతుంది. వంద శాతం వెబ్కాస్టింగ్ అయితే పద్నాలుగు నియోజకవర్గాల్లో జరుగుతుంది. ప్రధానంగా కొన్ని నియోజకవర్గాలు సమస్యాత్మక నియోజకవర్గాలు, మరికొన్ని అతి సమస్యాత్మక నియోజకవర్గాలను కూడా రాష్ట్ర ఎన్నికల సంఘం గుర్తించడం జరిగింది. అక్కడ ప్రత్యేకంగా పోలింగ్కి సంబంధించి ఏర్పాట్లు చేయడం జరిగింది. అదేవిధంగా అదనంగా భద్రతా ఏర్పాట్లను కూడా చేసినటువంటి పరిస్థితి కూడా ఉంది. మొత్తంగా చూస్తే మాత్రం రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నికలు ప్రశాంతంగా నిర్వహించేందుకు రాష్ట్ర ఎన్నికల సంఘం పూర్తి ఏర్పాట్లు చేయడం జరిగింది. దాదాపుగా ఐదు లక్షలకు పైగా సిబ్బంది ఈ ఎన్నికల విధుల్లో ఈరోజు పాల్గొంటున్నటువంటి పరిస్థితి కూడా ఉంది. ఇక ఆంధ్రప్రదేశ్లో మొత్తం నూట డెబ్బై ఐదు అసెంబ్లీ స్థానాలకు సంబంధించి చూస్తే రెండు వేల మూడు వందల ఎనభై ఏడు మంది అభ్యర్థులు బరిలో ఉన్నారు. అదేవిధంగా పార్లమెంటుకు సంబంధించి మొత్తం ఇరవై ఐదు పార్లమెంటు స్థానాలకు గాను నాలుగు వందల యాభై నాలుగు మంది అభ్యర్థులు అయితే బరిలో ఉన్నటువంటి పరిస్థితి కూడా ఉంది. ఇక ఎన్నికల సందర్భంగా ముందు ముందుగా ఎక్కడ అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఇటు పోలీస్ యంత్రాంగంతో పాటు ప్రత్యేకంగా కేంద్ర బలగాలను కూడా ఏర్పాటు చేసినటువంటి పరిస్థితి కూడా ఉంది. ఇప్పటికే మనం చూస్తూ ఉన్నాం, పోలింగ్ కేంద్రాలకు ప్రజలు పెద్ద ఎత్తున తరలి వచ్చే అవకాశం ఉంది కాబట్టి పోలింగ్లో అంటే పాల్గొనేవాళ్ళు, ఓటింగ్ వేసేవాళ్ళ కోసం ఇటు ప్రత్యేకంగా ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది. మనం ఒకసారి చూడొచ్చు, ఎవరైతే ఓటు వేసేందుకు వస్తారో ప్రధానంగా వృద్ధులు కావచ్చు, మహిళలు కావచ్చు, అనారోగ్య సమస్యలు ఉన్నవారు ఎవరైనా పోలింగ్ కేంద్రాలకు వచ్చిన సందర్భంలో వాళ్ళు కూడా ఎలాంటి ఇబ్బంది పడకుండా ఉండేందుకు గాను ముందుగానే రాష్ట్ర ఎన్నికల సంఘం అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. పోలింగ్ కేంద్రాల వద్ద ఫస్ట్ ఫస్ట్ ఎయిడ్ ప్రథమ చికిత్స కేంద్రాలను ఏర్పాటు చేసినటువంటి పరిస్థితి ఉంది. అదేవిధంగా ఇక్కడికి వచ్చేటటువంటి వారికి తాగునీటి సమస్య లేకుండా వాటర్ ఫెసిలిటీస్ను ఏర్పాటు చేసినటువంటి పరిస్థితి ఉంది. మరోవైపు ఎండలు కూడా కొంత ఎక్కువగా ఉన్నాయి, వేడిగాలు కూడా వీస్తున్నటువంటి నేపథ్యంలో పోలింగ్ పోలింగ్లో పార్టిసిపేట్ చేసేందుకు, ఓటేసేందుకు కొంత ఎక్కువ సమయం పట్టే అవకాశం ఉంది కాబట్టి వారి కోసం ప్రత్యేకంగా టెంట్లు ఏర్పాటు చేశారు. అదేవిధంగా అదేవిధంగా వారి కోసం ప్రత్యేకంగా చైర్స్ కూడా ఏర్పాటు చేశారు. ఎవరైనా పెద్దవాళ్ళు కానీ లేదంటే అనారోగ్య సమస్యలతో బాధపడే వాళ్ళు ఉంటే అక్కడ వాళ్ళు కొంత రెస్ట్ తీసుకునేందుకు, కొంత వెయిట్ చేసేందుకు చైర్స్ను కూడా ఏర్పాటు చేసినటువంటి పరిస్థితి కూడా ఉంది. మొత్తంగా పోలింగ్ ప్రశాంతంగా నిర్వహించేందుకైతే రాష్ట్ర ఎన్నికల సంఘం ఏర్పా అన్ని ఏర్పాట్లు కూడా చేసింది. ఎక్కడా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ముందుగానే చర్యలు చేపట్టామని నిన్ననే రాష్ట్ర ఎన్నికల సంఘం సీఈఓ ఎంకే మీనా కూడా స్పష్టంగా చెప్పినటువంటి పరిస్థితి కూడా ఉంది. ఉదయం ఏడు గంటల నుంచి పోలింగు ప్రారంభమవుతుంది. ఇప్పటి వరకు అయితే మాత్రం ఈ మాక్ పోలింగ్ సందర్భంగా ఎక్కడా ఎలాంటి ఇబ్బంది లేదని తెలుస్తుంది. అయితే కొన్ని చోట్ల మాక్ పోలింగ్ కొంత ఆలస్యంగా ప్రారంభమైంది. అక్కడ కొంత పోలింగు ప్రారంభం కావడానికి కొంత ఒక ఐదు పది నిమిషాలు లేట్ అయ్యే అవకాశం అయితే ఉన్నట్టు తెలుస్తూ ఉంది. Sridevi.
Right Ramesh, thank you.